అమరావతిలో భూముల ధరలు మళ్ళీ ఆకాశానికి ఎక్కబోతున్నాయా, ఆకాశాన్ని అంటబోతున్నాయా? ఇప్పటికే ఎకరం 4 కోట్లు, లేదంటే 5 కోట్లు, లేదంటే 6 కోట్లు, ప్రాంతాన్ని బట్టి కోట్ల రూపాయలు దాటేసింది అమరావతిలో. ఇప్పుడు తాజాగా అమరావతి రాజధాని కోసం మరొక 44,000 ఎకరాల భూమిని సేకరించబోతోంది. ఇది కూడా భూ సమీకరణ ద్వారా ల్యాండ్ పూలింగ్ చేయబోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే ధరలు భారీగా పెరిగిపోయినాయి కాబట్టి భూసేకరణ అనేది సాధ్యం కాదు అని ఫీల్ అవుతోంది ప్రభుత్వం. ఈ నేపథ్యంలోనే భూ సమీకరణ చేయాలి అని అనుకుంటున్నారు. ల్యాండ్ పూలింగ్ ద్వారా 44,000 ఎకరాలు సేకరించాలి అని అనుకుంటున్నారు. ఎందుకంటే భూసేకరణ అనేది చేస్తే ప్రస్తుతం ఉన్న మార్కెట్ ధరకి 4 రెట్లు ఇవ్వాలి. అది ప్రభుత్వం వల్ల సాధ్యమవుతుందా లేదా అనేది ఒక కీలకమైన అంశం. అందుకే ల్యాండ్ పూలింగ్ ద్వారా అయితే ఇప్పటికే చాలామంది రైతులు కూడా స్వచ్ఛందంగా ముందుకొస్తున్నారు భూములు ఇవ్వడానికి అనేది ప్రభుత్వం చెబుతున్నమాట. అంతేకాదు, ప్రత్యేకంగా ఒక అంతర్జాతీయ స్టేడియము, ఒక అంతర్జాతీయ ఎయిర్పోర్టు, అది కూడా దాదాపు 5,000 నుంచి 7,000 ఎకరాల్లో నిర్మించబోతున్నారట. అలాగే ప్రత్యేకంగా ఒక మెట్రో రైలు, అలాగే మామూలు సాధారణ రైలు ప్రాజెక్టు, ఇవన్నీ భారీగా అంటే కొన్ని మళ్ళీ కొత్త నగరాలను, ఒకప్పుడు చెప్పిన నవనగరాలు లాంటి నగరాలను ఇంకా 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 అమరావతిలో తయారు చేయాలి అంటే ఇంకా వేల ఎకరాలు, అంటే దాదాపుగా మొత్తం గతంలో సేకరించిన భూమి, గతంలో ప్రభుత్వ భూమి, ఇప్పుడు సేకరించాలనుకుంటున్న 44,000 ఎకరాల భూమి మొత్తం పోలిస్తే దగ్గర దగ్గర 99,000 ఎకరాలు, అంటే దాదాపుగా 1,00,000 ఎకరాలు. 1,00,000 ఎకరాలతో అమరావతి రాజధాని అనేది మనకి ఒక అద్భుతమైన రాజధానిని నిర్మించాలి అనేది Chandrababu నాయుడు గారి ఉద్దేశం. ఓకే, అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది, కానీ ఈ లోపలైతే మాత్రం రియల్ ఎస్టేట్ ధరలు అయితే ఆకాశాన్ని అంటబోతున్న ఈ నిర్ణయంతో అమరావతిలో ఇప్పుడు భూమి టచ్ చేయాలన్నా, అక్కడ ఒక గజం భూమి కొనాలన్నా సాధారణ వ్యక్తుల పని అయితే అవదు ఎట్టి పరిస్థితుల్లో. అది కూడా ప్రధానంగా ఇక్కడ మంగళగిరిలో ఉన్న మండలాల్లోనే దాదాపు ఒక మొత్తం 11 గ్రామాల్లో అయితే భూములు సేకరించబోతున్నారు. తుళ్ళూరు, అమరావతి, తాడికొండ, మంగళగిరి మండలాల పరిధిలో మొత్తం ఈ 4 మండలాల పరిధిలో భారీగా సేకరించబోతున్నారు. ఈ 4 మండలాల్లో దాదాపు ఒక 11 గ్రామాల్లో ఈ భూ సమీకరణ అయితే జరగబోతోంది. దీంతో ఒక అద్భుతమైన రాజధాని నిర్మాణానికి సంబంధించి అడుగులైతే వేస్తున్నారు. తద్వారా రియల్ ఎస్టేట్ కూడా ఇటు అమరావతి ప్రాంతంలో భారీగా పెరిగే అవకాశం ఉంది. ఫైనల్గా 3 ఏళ్లలో ఈ ప్రాజెక్టు పూర్తవుతుందా, లేదంటే రేపు పొద్దున్న మళ్ళీ రాజకీయంగా బాబు గారు లేదంటే టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలంటే ఇదే ఒక అతిపెద్ద మార్గం అవుద్దా? వేచి చూద్దాం.